Hi everyone, welcome to Dhanu Kitchen. ఈరోజు ధను కిచెన్లో recipe వచ్చేసి సాఫ్ట్గా Perfect ariselu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి అరిసెలు కానీ ప్రిపేర్ చేసుకున్నారంటే అరిసెలు అనేవి చాలా రోజులైతే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. చాలా సాఫ్ట్గా పైన క్రిస్పీగా సూపర్ టేస్టీగా వస్తాయి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా దీనికోసం రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. 1.5 కేజీ బియ్యం తీసుకోవాలి. 1.5 కేజీ బియ్యానికి 1 కేజీ బెల్లాన్ని తీసుకోవాలి. 1.5 కేజీ బియ్యం కదా, ఈ 1.5 కేజీ బియ్యం వచ్చేసి టోటల్గా 6 గ్లాసెస్ వచ్చాయి. వాటర్ అనేది పోసేసి 2-3 టైమ్స్ నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ వాటర్ అనేది పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి నైట్ అంతా కూడా అలా వదిలేయండి. ముందు రోజు నైట్ నేను ఇలా నానబెడుతున్నాను. ఇప్పుడు ఇలా పోసుకున్న తర్వాత మూత పెట్టేయండి. తర్వాత రోజు మార్నింగ్ మూత తీసి చూసారంటే బియ్యం అంతా కూడా బాగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులోంచి వాటర్ అంతా తీసేసి ఇంకొకసారి నీట్గా క్లీన్ చేసుకొని జల్లెడలోకి ఈ బియ్యాన్ని అంతా కూడా వేసుకొని వడకట్టుకోండి. ఇప్పుడు ఇందులోని వాటర్ అంతా కూడా కింద గిన్నెలోకి వచ్చేస్తాయి. దీనిపైన పెట్టేయండి. ఒక 15 మినిట్స్ తర్వాత చూసారంటే బియ్యం నుంచి వాటర్ అంతా కూడా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక బకెట్కి మొత్తం కూడా ఇలా నేను చూపిస్తున్నట్లు పోసేసుకోవాలి. ఈ మిగతా బియ్యాన్ని కూడా చేత్తో మొత్తం ఇలా అనేసుకొని మొత్తం బకెట్లోకి వేసేసుకొని ఇప్పుడు ఈ బియ్యాన్ని పిండి మిల్లుకిచ్చి పట్టించుకోవాలి. బియ్యం అంతా వేసేసుకున్నారు కదా, మరీ పొడి పొడిగా కాకుండా మరీ తడిగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఈ బియ్యాన్ని పిండి మిల్లుకిచ్చి ఇలా పిండి పట్టించుకోండి. ఇలా పిండి పట్టించుకున్న తర్వాత ఈ పిండిని అంతా కూడా జల్లించుకోవాలి. పిండి అనేది ఇలా ప్రెస్ చేసినప్పుడు ఇలా ముద్దలా వచ్చిందంటే పిండి అనేది కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు ఈ పిండిని అంతా కూడా ఒక గిన్నె తీసుకొని దానిపైన జల్లెడ పెట్టి జల్లెడలోకి పిండి అంతా కూడా తీసుకొని ఇలా జల్లించుకోండి. పిండి అంతా ఇలా జల్లించుకున్న తర్వాత చేత్తో ఇలా ప్రెస్ చేసుకోవాలి.
పిండి అంతా కూడా ఇలా చేత్తో ప్రెస్ చేసుకున్న తర్వాత మిగతా పిండిని అంతా కూడా ఇలా జల్లెడలోకి తీసేసుకొని మొత్తం కూడా జల్లించుకొని పిండి మొత్తం జల్లించుకున్న తర్వాత చేత్తో ఇలా ప్రెస్ చేసేసుకోవాలి. మిగతా పిండిని అంతా కూడా నేను చూపిస్తున్నట్టు జల్లించుకోండి. ఇప్పుడు మొత్తం జల్లించుకున్నాం కదా, ఇప్పుడు పిండిని అంతా కూడా చేత్తో ఇలా పిండి ఆరిపోకుండా ప్రెస్ చేసుకొని దీనిపైన ఒక పెద్ద గిన్నె పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని 1 కేజీ బెల్లానికి 2 గ్లాసెస్ వాటర్ అనేది పోసుకోండి. వాటర్ కొద్దిగా మరిగిన తర్వాత ఇప్పుడు ఈ 1 కేజీ బెల్లాన్ని ఇలా దంచి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఈ 1 కేజీ బెల్లాన్ని కూడా ఇందులోకి వేసేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం అంతా కూడా కరిగించుకోవాలి బెల్లం పాకం కోసం. బెల్లం అంతా వేసిన తర్వాత ఇలా మనం మూవ్ చేస్తూ ఉన్నామంటే బెల్లం అంతా కరిగిపోయి ఇలా బెల్లం నీళ్ళలా వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ నీళ్ళల్లో నలకలు ఉంటాయి కాబట్టి వడకట్టుకునేది తీసుకొని ఈ వాటర్ అంతా కూడా ఇందులోకి పోసేసారంటే నలకలు అనేవి సపరేట్గా వచ్చేస్తాయి. చూడండి, చాలా నలకలు అయితే వచ్చాయి కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఈ కుక్కర్ని కూడా నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని ఇదే నీళ్ళని ఇందులోకి పోసేసుకొని బెల్లం పాకం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా బెల్లం నీళ్ళని బాగా మరిగించుకోవాలి. ఇలా కొద్దిగా మరిగిన తర్వాత బెల్లం పాకం అనేది వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. ఒక ప్లేట్లోకి వాటర్ తీసుకొని ఇలా పోసుకోండి. ఇది సపరేట్గా వచ్చేసింది కదా, ఇంకొంచెం సేపు బెల్లం పాకాన్ని అయితే మనం మరిగించుకోవాలి. ఇలా బాగా కుక్ అయిన తర్వాత ఇంకొకసారి ప్లేట్లోకి వాటర్ తీసుకొని బెల్లం పాకం రెడీ అయిందో లేదో చెక్ చేసుకోండి. ఇలా పోసుకున్న తర్వాత ఈ బెల్లం పాకాన్ని చేత్తో అంటూ ఉన్నామంటే ఇలా మనకి ఒక బాల్లో వచ్చిందంటే బెల్లం పాకం అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా వస్తే సరిపోతుంది. సపరేట్గా చేతికి మనకి ఇలా రావాలి, వాటర్లో మిక్స్ అవ్వకుండా. ఇలా వచ్చిన తర్వాత ఇది కూడా ఇందులోకి వేసేసుకొని బెల్లం పాకం అయితే రెడీ అయిపోయింది కదా, ఇందులోకి యాలకులను దంచి వేసుకోండి. చాలా బాగుంటుంది యాలకులు వేయడం వల్ల, స్మెల్ కానీ టేస్ట్ కానీ బాగుంటుంది. ఇప్పుడు మనం జల్లించి పక్కన పెట్టుకున్న బియ్యం పిండిని కూడా ఇందులోకి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉన్నారంటే పిండి అనేది ఉండలు కట్టకుండా బెల్లం పాకంలోకి బాగా మిక్స్ అయిపోతుంది. మిగతా పిండిని కూడా మొత్తం ఇలా బెల్లం పాకంలో వేసుకుంటూ ఎక్కడ కూడా స్టాప్ చేయకుండా గరిటెతో ఇలా మూవ్ చేసుకుంటూ ఉన్నారంటే బెల్లం పాకంలోకి పిండి అనేది బాగా మిక్స్ అయిపోయి పర్ఫెక్ట్గా ఇలా పిండి వచ్చేస్తుంది. ఇలా నేను చూపిస్తున్నట్లు ఇలా మిక్స్ చేస్తూ ఉన్నారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఇదంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా చేతితో పిండిని తీసుకొని చూడండి, ఎంత సాఫ్ట్గా చేతికి అస్సలు అంటుకోకుండా పర్ఫెక్ట్గా వచ్చింది. పిండి ఆరిపోకుండా ఉండాలంటే వేడి వేడి నూనెను కొద్దిగా పిండి పైన వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని మూత పెట్టి ఇప్పుడు అరిసెల కోసం ఒక గిన్నె తీసుకొని ఒక ప్లాస్టిక్ కవర్ పెట్టుకొని దానిపైన ఆయిల్ అనేది అప్లై చేసుకొని ఈ పిండిలోంచి కొద్దిగా పిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని దానిపైన పిండి ఆరిపోకుండా మూత ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పిండిలోంచి కొద్దిగా ముద్దను తీసుకొని నేను చూపిస్తున్నట్లు ఇలా రౌండ్ బాల్స్లా ప్రిపేర్ చేసుకొని ఆయిల్ అప్లై చేసిన కవర్ పైన పెట్టి అరిసె షేప్ అనేది ఇలా చేత్తో మనం ప్రిపేర్ చేసుకోవడమే. పిండి అనేది మనం పర్ఫెక్ట్గా మిక్స్ చేసుకున్నాం కాబట్టి అరిసెలు చేయడం కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. మనం ఏవి కూడా యూస్ చేయాల్సిన అవసరం లేదు, చేత్తోనే అరిసె షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఇంకొద్దిగా పిండిని తీసుకొని ఇంకొక అరిసెను కూడా ఇలా నేను చూపిస్తున్నట్లు ప్రిపేర్ చేసుకోవడమే. చేత్తో ఇలా మనం మూవ్ చేస్తూ ఉన్నామంటే రౌండ్ షేప్లో అరిసెలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అరిసె షేప్ అయితే రెడీ అయింది కదా. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నేను చూపిస్తున్నట్లు ఆయిల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిపోయి పైకి వచ్చేస్తుంది. ఇంకొకటి కూడా వేసేసుకోండి. ఒకవైపు గోల్డెన్ కలర్ వచ్చి ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపు మూవ్ చేసుకోవడమే. ఇది కూడా ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపుకు మూవ్ చేసుకోండి. టూ సైడ్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఈ ఆయిల్ అంతా కూడా ప్రెస్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. నేను చెప్పినట్టు వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూసి మీరు కూడా ట్రై చేయండి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా అరిసెలు అనేది వస్తాయి. ఇలా అరిసెలు చేసి పెట్టారంటే ఒక్కటి కూడా వదలకుండా మొత్తం తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. ఈ సంక్రాంతికి మీరు కూడా అరిసెలు ఇలా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా దీనిపైన వేసేసి ఇలా ప్రెస్ చేశారంటే మనకి ఆయిల్ ఏదైనా ఎక్స్ట్రా ఉన్నట్లయితే సపరేట్గా వచ్చేస్తుంది. అరిసెలు చూసారా, కలర్ కానీ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి ఫ్రెండ్స్. లాస్ట్లో మీకు అరిసె అనేది బ్రేక్ చేసి చూపిస్తాను, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి.
మిగతా అరిసెలు అన్నీ కూడా నేను చూపిస్తున్నట్లు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ బై వన్ వేసుకొని ఒక సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్కి మూవ్ చేసుకోండి. రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇలా నేను చూపిస్తున్నట్లు తీసేసుకొని ఆయిల్ ఏదైనా ఎక్స్ట్రా ఉన్నట్లయితే ప్రెస్ చేసుకొని తీసేసుకోవడమే.
ఒక్క అరిసె కూడా బ్రేక్ అవ్వకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఈ సంక్రాంతికి ఈ అరిసెలు ట్రై చేసి చూసారంటే ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఒక్క అరిసె కూడా మిగలకుండా మొత్తం అయితే అయిపోతాయి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. అరిసెలు అన్నీ కూడా ప్రిపేర్ చేసేసాను. ఇప్పుడు ఫైనల్గా అయితే మీకు అరిసె అనేది బ్రేక్ చేసి చూపిస్తాను. చూడండి, పైన అయితే క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా పర్ఫెక్ట్గా అయితే అరిసెలు వచ్చేసాయి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Please do like and subscribe. Thank you for watching.